హాయ్ హలో అందరికీ నమస్తే. This is Lakshmi. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. మీరంతా ఇప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. So already subscribe చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇలాగే ఎప్పటికీ మీ సపోర్ట్ నాకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది. సో మీరు దానికి మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. ఇంకా మన దగ్గర పర్సనల్ రీడింగ్ అన్నది 100% రెజినేట్ అవుతుంది. ఇందులో ఎటువంటి డౌట్ అవసరం లేదు. మీరు కాల్ చేయకండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు పేమెంట్ డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో పేమెంట్ కొన్ని చేంజ్ అయ్యాయి, దాన్ని చూసుకొని మీరు ఫస్ట్ చెక్ చేసుకొని తర్వాత పే చేయండి. ముందే పాస్ట్లో ఉన్న ఫీచర్స్ ఇప్పుడు లేవు, సో దీన్ని గుర్తుంచుకోండి, ఓకేనా? ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయింది అనుకోండి ఇది మీ రీడింగ్, కనెక్ట్ అవ్వలేదు అనుకోండి ఇది మీ రీడింగ్ కాదు. సో మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఇది ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్, ఇంకా అదర్ రిలేషన్, లవర్స్, మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళు, second marriage, first marriage, crush, one side love ఏదైనా కావచ్చు. సో డివోర్స్ తీసుకుంటున్న వాళ్ళు, ఆల్రెడీ డివోర్స్ అయిపోయిన వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో మీరు వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుండి చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది, ఓకేనా? ఇవాళ మన వీడియో ఏంటంటే మీ లైఫ్లో రాబోయే రోజుల్లో ఏం జరుగుతాయి అన్నది చూద్దాము. సో ఈ నేను కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు మీ పర్సన్ గురించి మీరు ఆలోచించండి, మీ గురించి మీరు ఆలోచించండి. మీ లైఫ్లో అంటే సో ఇది మీ పర్సన్ వల్ల జరగచ్చు, లేకపోతే మీకు పర్సనల్గా జరగచ్చు, ఇద్దరికి కలిపి కూడా జరగచ్చు. సో మీ గురించి మీ పర్సన్ గురించి మనసులో తలుచుకోండి. మీకు పాజిటివ్ రీడింగ్ రావాలని మీ నేను చెప్పుకుంటూ ఉండండి, ఓకేనా? సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో మీకు రిజనేట్ అయితే ఖచ్చితంగా కామెంట్లో రాయండి, గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని రాయండి. అందరూ కూడాను మీ మీ నేమ్స్ చెప్పుకోండి. ఆల్రెడీ ఇంకా నేను చెప్పాగా, సో 11th రోజు ఏం చేయాలి, 11/11 రోజు పోర్టల్ రోజు ఏం చేయాలి అనేసి నిన్నటి వీడియోలో నేను ఆల్రెడీ పెట్టాను. సో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మేనిఫెస్టేషన్కి ఇవాళ చాలా మంచి టైం అని పెట్టాను. సో ఎవరైనా వీడియో మిస్ అయి ఉంటే నిన్న వీడియోలో స్టార్టింగ్లోనే ఉంటుంది. సో వెళ్ళి అది ఒకసారి చూడండి, మీకు అక్కడ ఏం చేయాలన్నది అర్థమవుతుంది, ఓకేనా? Gratitude angels, gratitude, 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 gratitude universe. ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. రాబోయే రోజుల్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది?
రాబోయే రోజుల్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది? రాబోయే రోజుల్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది? కొత్త కార్డ్స్ యూజ్ చేస్తున్నా, బాగున్నాయి కదా. ఓకే, రాబోయే రోజుల్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది? ప్లీజ్ యూనివర్స్, మన వ్యూవర్స్ కోసం మంచి పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. చాలా డ్రీమ్ వర్క్ చేస్తున్నారబ్బా మీరు, చాలా కలలుగా అంటున్నారు. ఎందుకు కళ్ళల్లోనే మిగిలిపోతారా? కలలు నిజం చేసుకోరా? చెప్పండి. ఓకే, చూద్దాము అన్ని కార్డ్స్ ఓపెన్ చేసిన తర్వాత. రాబోయే రోజుల్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది? సో మీ రాబోయే రోజుల్లో ఇక్కడ మీ లైఫ్లో ఏంటంటే ఒక ఇది జరుగుతుంది అనమాట. అంటే మిమ్మల్ని వాళ్ళు గుర్తించలేదు, లేకపోతే మిమ్మల్ని ఆ వ్యక్తులు అర్థం చేసుకోవట్లేదు, ఈ వ్యక్తి అర్థం చేసుకోవట్లేదు, మీ లైఫ్లోకి వచ్చే వాళ్ళు ఇలాగే ఉంటారు, సో ఇట్లనే చేస్తారు, మీరు అందరి చేతిలో కూడా మోసపోతారు, లేకపోతే మిమ్మల్ని చాలామంది ఆడుకుంటారు. స్పెషల్లీ మీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేకపోతే మీతో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, మిమ్మల్ని నమ్మించి చీట్ చేసే వాళ్ళు అవ్వచ్చు, ఇట్లా చాలా ఉంటాయన్నమాట. సో ఏంటంటే మీరు అనుకుంటారనమాట, అంటే కొన్ని విషయాల్లో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది జరగాలి, నేను చాలా ఆలోచించాలి, నా మనసు చెప్పింది నేను చెయ్యాలి, సో నేను ఎవరికి మంచి చేద్దాం అనుకున్నా కూడా లాస్ట్కి నేనే చెడ్డ అవుతాను అనేసి మీరు అనుకుంటా ఉండుండొచ్చు. కాకపోతే మిమ్మల్ని ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా మీరు ఏం చేస్తున్నారన్నది మీకు తెలుసు. సో మీరు ఏం చేశారన్నది కూడా మీకు తెలుసు, మీరు ఎన్ని ఫేస్ చేశారు ఎవరి కోసం అన్నది కూడా అది మీకు తెలుసు. అందరి కోసం అన్ని చేసి విసిగిపోయారు మీరు. సో ఇప్పుడు ఏంటనంటే స్ట్రాంగ్ అవ్వాలనుకుంటా ఉన్నారు. రాబోయే రోజుల్లో మీలో మీరే ఒక కొత్త వ్యక్తులుగా మిమ్మల్ని మీరే మార్చుకుంటారు. సో మీ లైఫ్ ఎలా ఉండాలని మీరు కలలుగా అంటున్నారో, సో అదే విధంగానే మీ లైఫ్ని మీ సొంత చేతులతో మీరే మార్చుకోగలుగుతారు. ఆ స్ట్రాంగ్నెస్ అనేది మీలో వస్తుంది. సో మీ ఇంట్యూషన్ చెప్పిన మాట మీరు వినాలనుకుంటారు. సో వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది నమ్మాం, మోసపోయాం, ఇక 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 మన లైఫ్ బిగిన్ చాలు. సో ఇంకా ఇంత జరిగేదంతా ఏమొద్దు, ఇప్పుడు నా మనసు ఏం చెప్తుందో నేనే వింటాను. సో నా కోసం ఏది కావాలో, నాకు ఏది కావాలి, నేను ఏది ఆలోచిస్తాను, నేను అదే చేస్తాను. సో అనేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారనమాట. సో ఇవన్నీ కూడా చేస్తారు, ఆలోచించడం కాదు కానీ ఆలోచిస్తారు. మిమ్మల్ని కాపాడడానికి ఒకళ్ళు ఉన్నారు, ఒకళ్ళు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారనమాట. సో అది మీకు తెలియకపోవచ్చు. అది ఎవరైతే మిమ్మల్ని మీకు తెలియకుండా మిమ్మల్ని కాపాడే వాళ్ళు ఎవరు అంటే అది మీరు నమ్మిన దైవం అవ్వచ్చు, మీరు బాగా నమ్మి మీకు తోడున్న వ్యక్తులు అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు మాలాంటి వాళ్ళు అవ్వచ్చు. ఎవరైనా కూడా మిమ్మల్ని మీకు తెలియకుండానే అంటే మీకు ఒక ధైర్యాన్ని ఇస్తున్నారనమాట. సో ఒక ధైర్యాన్ని ఇవ్వడం కానీ, లేకపోతే మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు అది పోయేలా ఇది చేయడం కానీ, లేకపోతే మీ మైండ్ సెట్ని మార్చుకోవడం కానీ, మీరు కొంచెం కొంచెం మారడానికి ఉపయోగపడడం కానీ, సో ఇట్లాంటివి అనమాట. మిమ్మల్ని ఒకళ్ళు ప్రొటెక్ట్ చేస్తున్నారు. సో అది మీకు తెలియదు అనమాట, మిమ్మల్ని కాపాడుతున్నారు. సో ఇవన్నీ కూడా మీరు ఆలోచిస్తున్నారు అనమాట. ఇవన్నీ ఆలోచించి సో నేను మునుపట్లా ఉండొద్దు, నేను ఇది చేస్తున్నది తప్పు, నేను కొంచెము అందరిలాగా కాకుండా ఇప్పటి నుంచి నేను భిన్నంగా ఆలోచిస్తాను. సో నాకు ఎవరితో పని లేదు, సో ఇప్పుడు నేను ఎవరిని కేర్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అందరినీ నమ్మి మోసపోయింది చాలు, ఇంకా నా లైఫ్లో ఏం చేయాలి, సో నేను అది చేస్తాను, నాకు మిగతావన్నీ అనవసరం అని అయితే మీరు ఇట్లాంటి ఆలోచనకి అయితే వస్తారు. సో ఇట్లా వెరైటీగా ఆలోచిస్తారు అనమాట. పాస్ట్లో మీ ఆలోచనకి రాబోయే రోజుల్లో మీ ఆలోచనకి చాలా అంటే చాలా డిఫరెన్సెస్ వస్తాయి. సో ఆ విధంగా మిమ్మల్ని మీరు ఇది చేసుకుంటారు. సో మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటూ సెల్ఫ్ లవ్ని కాపాడుకుంటూ మీరు ముందుకెళ్తారు. అలాగే మీరు సక్సెస్ అవుతారు. ఎక్కడ అక్కడే ఎమోషనల్ అవుతూ మీరు ఆగిపోరు. సో మిమ్మల్ని ఒక శక్తి కాపాడుతుంది, ఆ విషయం మీకు కూడా తెలియదు. మీరు ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కలాగా ఉంటారు, ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కలాగా ఉంటారు, ఒక్కొక్కలాగా ఆలోచిస్తారు. మీలో ఒక యాంగిలే లేదనమాట. సో ఒక నిమిషానికి మీ ఆలోచన అనేది మారుతుంది. ఒక్కొక్కసారి పాజిటివ్గా ఉందనుకోండి, ఉన్నట్టుండి నెగిటివ్ అయిపోతారు, ఉన్నట్టుండి ఇంకొకలా అయిపోతారు, ఒక్కొక్కసారి బాధలో ఉన్నట్టు ఉంటారు, సో ఒక్కొక్కసారి సంతోషంగా ఉన్నట్టు ఉంటారు, ఒక్కొక్కసారి మనుషుల మీద నమ్మకం వస్తుంది, ఒక్కొక్కసారి మనుషుల మీద నమ్మకం పోతుంది. సో ఇట్లా చాలా రకాలుగా మీకు ఇది ఉంటదన్నమాట. అంటే మీరు ఒక్కవేళ ఆలోచించరు, ఒక 4-5 దాన్ని వేసి తిప్పి లేపి ముంచి అన్నీ చేసి ఇది చేస్తారనమాట. ఎందుకంటే దెబ్బతిన్న మనిషికి, మోసపోయిన మనిషికి ఆ వాల్యూ అన్నది తెలుస్తుంది. సో అది ఏ విషయంలో అయినా అవ్వచ్చు, రిలేషన్ పర్పస్ అవ్వచ్చు, మనీ పర్పస్ అవ్వచ్చు, ఇట్లా ఏదైనా అవ్వచ్చు. సో అది తెలుస్తుంది అనమాట. అది ఎవరైతే బాధపడతా ఉంటారో వాళ్ళకి ఆటోమేటిక్గా అది ఆ ఇది అన్నది వచ్చేస్తుంది. అది ఎవరు ఎవరి కోసమో దేనికోసమో అన్నది రాదు, కానీ ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది ఇంకా. సో ఇంకా దాన్ని ఎవరు ఏం చేయలేరు అనమాట. ఆటోమేటిక్గా అది ఒక మనిషి ఇదిలోకి వచ్చేస్తుంది. ఇంకా ఒక ఒక ఏంటంటే ఒక ఒక డిస్కషన్ అన్నది మీలో మీరే చేసుకుంటారు. మీ మనసుని మీరే అడుగుతారు. ఎందుకనంటే ఆల్రెడీ మీరు ఇవన్నీ చూసి అనుభవించి మోసపోయి అలసిపోయారనమాట. కాబట్టి ఇప్పుడు మీరు ధైర్యంగా ముందడుగేస్తారు. ఏదొచ్చినా ఫేస్ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే మీరు ఏదొచ్చినా ఫేస్ చేయడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. కొంతమంది ఎండ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. చాలా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మీలో మీకే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మునుపటి ఎప్పుడూ లేని ధైర్యాన్ని మీలో మీరు చూస్తారు. సో ఆ ధైర్యం మీకు వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మీరు బాధపడ్డరు, ఇప్పుడు మీలో మీరే క్వశ్చన్ చేసుకుంటున్నారు, అసలు నా గురించి ఆలోచిస్తే నేనేంది, నేను అందరి కోసం అన్నీ చేశాను, సో నా కోసం ఎవరేం చేస్తున్నారు, నేను ఎవరి కోసం ఆలోచించాలి, ఎవరి కోసం ఇది కావాలి, సో నేను ఎందుకు ఇలా ఉంటున్నాను, ఎంతకాలం ఇంకా ఇలా మోసపోయిన వాళ్ళ చేతిలో ఇంకా బాధపడతా కూర్చుంటాను అనేసి మీలో మిమ్మల్ని క్వశ్చన్ చేసుకుంటా ఉన్నారు. సో ఎవరు మిమ్మల్ని గుర్తించకపోయినా మిమ్మల్ని మీరు గుర్తించుకుంటారు. ఇప్పటికే మీ మైండ్ చెప్పింది మీరు విన్నారు. సో ఇప్పుడు మీ మనసు చెప్పింది వినండి. మీ మనసు ఏం చెప్తుందో అదే చేయండి. మీరు ఏది ఫేస్ చేయడానికి కూడా ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు. చాలా కాన్ఫిడెన్స్ అన్నది పెరుగుతుంది. చాలా విషయాల్లో రిలేషన్ పర్పస్ అయినా కానీ, ఒక ఏమంటారు, ఒక కెరియర్ ప్రకారమైనా, సో మిగతా వాళ్ళు ఎవరికైనా మీరు మనీ ఇచ్చి మోసపోయి ఉన్నా కూడా, సో మీరు చాలా విషయాల్లో చాలా చూసారు, చాలా చూసారు, చాలా జరిగింది, చాలా అయ్యింది. సో అన్నీ అయ్యాయి. మీరు ఏమనుకుంటారంటే రాబోయే రోజుల్లో సరే నన్ను బాధ పెట్టిన వాళ్ళు ఇలా ఉండరు, ఎవరి కర్మకు వాళ్ళని వదిలేద్దాం, మనం వదిలేసినా అక్కడ పోయేది ఏముంది, సో కర్మ ఎలాగూ ఎవరికైనా రిటర్న్ బ్యాక్ అవుతుంది. సో అట్లాంటప్పుడు ఎందుకు నన్ను నేను ఇబ్బంది పెట్టుకోవడం, బాధ పెట్టుకోవడం అనుకుంటారు. సో ఎవరి కర్మ వాళ్ళు అనుభవించాలనేసి మీరు అనుకుంటారు.
మిమ్మల్ని ఎవరైతే చీట్ చేశారో, మనీ పర్పస్ కావచ్చు, లేకపోతే రిలేషన్ పర్పస్ కావచ్చు, మిమ్మల్ని ఎవరైతే చీట్ చేశారో సో ఆ వ్యక్తులు వాళ్ళ కర్మని వాళ్ళే ఫేస్ చేస్తారు అని అయితే మీరు మీ ఇంతకు మీరే నచ్చ చెప్పుకుంటారనమాట. సో మీరు ఇట్లానే ఉంటే మీరు ముందుకు వెళ్ళలేరు. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ మోసపోయారు కాబట్టి మీరు ఇలాగే ఉంటే ముందుకు వెళ్ళలేరు. మీరు చాలా స్ట్రాంగ్ అవుతారు. మీరు అవ్వాల్సిన సమయం కూడా వచ్చింది. మీరు స్ట్రాంగ్ అవ్వాల్సిన సమయం కూడా వచ్చింది. ఎవరైతే ఇంకా కాలేదో మీరు అవ్వండి. ఎందుకంటే ఇప్పుడు మీరు అవ్వాల్సిన సమయం వచ్చింది. మీరు ఇప్పుడు ఏదైతే చేయాలనుకుంటా ఉన్నారో, ఎలా అయితే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీకు కావాలో దానికి ఇప్పుడు మంచి సమయం అన్నమాట. మీకు మీరు మారారనుకోండి, మిమ్మల్ని చీట్ చేసిన వాళ్ళు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. కొంతమంది చాలా మందికి మనీ ఇచ్చి మోసపోయి ఉండొచ్చు, ఇంకొంతమంది మనుషుల్ని నమ్మి మోసపోయి ఉండొచ్చు, ఇంకొంతమంది బిజినెస్లో గ్రోత్ లేకుండా ఉండొచ్చు, ఇంకొంతమంది ఏది చేసినా కలిసి రావట్లేదు ఎందుకు అనుకుంటున్న వాళ్ళు ఉండొచ్చు. సో జాబ్ పర్పస్ కోసం చూస్తున్న వాళ్ళు అయి ఉండొచ్చు. ట్రై చేసి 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 చాలా మంది ఏంటనంటే విసిగిపోయి ఉంటారనమాట. సో ఇంక ఇది రావట్లేదు అనేసి ఇట్లాంటి వాళ్ళందరూ ఏంటంటే మీకు ఒక ప్రొటెక్షన్ ఉంది. సో జాబ్ కోసం, బిజినెస్ కోసం ఎవరైతే ముందుకు వెళ్ళట్లేదు అని ఆలోచిస్తూ ఉన్నారో మీకంటూ ఒక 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 ప్రొటెక్షన్ ఉందన్నమాట. సో మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడా కూడా లోగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడైతే లో అవుతారో మీరు కెరియర్ పర్పస్ ముందుకు వెళ్ళలేరు, రిలేషన్ పర్పస్ ముందుకు వెళ్ళలేరు. సో ఏది కూడా మీరు లో అయినంత వరకు మీరు ముందుకు వెళ్ళలేరు. మీరు ఎలా అయితే మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ మీరు కాన్ఫిడెన్స్గా ముందుకు వెళ్ళగలుగుతారో, మీరు ఏదైతే గ్రహిస్తారో, మీ ఏదైతే డ్రీమ్ ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి అని అనుకుంటారో ఆ ప్రకారం మీరు ముందుకు వెళ్ళగలిగితే మీ లైఫ్కి బాగుంటుంది. సో ఇంకా సక్సెస్ అవ్వగలుగుతారు. ఓకేనా? సక్సెస్ అవ్వగలుగుతారు, మంచిగా ఉంటారు, మీ లైఫ్ ముందుకు వెళ్తుంది, మీరు స్ట్రాంగ్ అవుతారు. ఇప్పుడు మనకి మంచి వచ్చినప్పుడు మన లైఫ్లో ఏం నేర్పించదు. సో ఇప్పుడు శుక్రుడు మన జాతకంలో ఉన్నప్పుడు మనకు అన్ని లగ్జరీ లైఫ్ ఇస్తారు. సో మనకి ఏ కష్టం తెలియదు. అందరూ ఏమనుకుంటారంటే శుక్రుడు రావాలి అని కోరుకుంటారు. శుక్ర మహాదశ అంటారు కదా. సో మన లైఫ్లో మన జాతకంలోకి రావాలి, మన లైఫ్ బాగుంటది అనుకుంటారు. కాకపోతే అప్పుడు ఏ కష్టం తెలియదు. సో ఎవరి గురించి తెలియదు, ఏ ఆటుపోట్లు తెలియదు. నువ్వు లైఫ్లో ఏం నేర్చుకోలేవు. లైఫ్లో ఏం నేర్చుకోలేనప్పుడు ఏమొస్తుంది? సో ఏమీ రాదు. ఎప్పుడైతే మీ లైఫ్లోకి ఏలినాటి శని వస్తారో, సో శనిదేవుడు ఎప్పుడైతే మన జాతకంలోకి ప్రవేశిస్తాడో అప్పుడు ఆయన మనకు పెట్టే పరీక్షల వల్ల మనం స్ట్రాంగ్ అవుతాం. సో అందరు ఏమంటారంటే శనిదేవుడు జాతకంలో ఉన్నారు అంటే భయపడతారు అనమాట. సో భయపడతారు, ఇలా జరుగుతుందని ఆలోచిస్తారు, టెన్షన్ పడతారు, ఏది కలిసి రాదనేది చెప్తారు. ఇప్పుడు మనకు చదువు చెప్పే టీచర్ ఏం చేస్తారంటే మీరు ఎందుకు ఇలా ఉంటది అంటే వాళ్ళు ఒక దెబ్బ కొడితేనే కదా మనం అన్నీ నేర్చుకోగలుగుతాం. ఇది కరెక్ట్, ఇది కరెక్ట్ కాదని మనకు ఒక దెబ్బ కొట్టి నేర్పిస్తారు, మనల్ని చక్కదారిలో పెడతారు. సో అట్లా ఈయన మనకి అన్ని దెబ్బలు తగిలేలా చేస్తారు. ఎందుకంటే లైఫ్లో మనం స్ట్రాంగ్ అవ్వడం కోసం. సో లైఫ్లో మనం స్ట్రాంగ్ అవ్వడం కోసం, ఏది వచ్చినా కూడా తట్టుకోవడం కోసం మనల్ని శనిదేవుడు మన జాతకంలో ఉన్నప్పుడు మనల్ని స్ట్రాంగ్ చేస్తారు. ఇది తెలియక చాలా మంది భయపడతారు. ఎప్పుడైతే మనలో కాన్ఫిడెన్స్ పెరుగుతుందో, ఎప్పుడైతే మనము అందరి చేతిలో దెబ్బ తిని ఉంటామో అప్పుడే మళ్ళీ తిరిగి లేవాలి. సో అప్పుడే మనము మళ్ళీ ముందుకు వెళ్ళగలుగుతాం అనమాట. సో ఇట్లాంటివి చాలా ఉంటాయి. అన్నీ నేర్పిస్తారనమాట. ఆయన మన జాతకంలో ఉన్నప్పుడు మనకు బాధలు ఎవరేంటి, కష్టాలేంటి, నష్టాలేంటి, ఎవరు తోడుంటారు, ఎవరు విడిచిపెడతారు, సో ఎవరిని ఎంతవరకు నమ్మచ్చు, ఎవరి మనసులో ఏముంది, ఎవరు ఎలాంటి వాళ్ళు, అన్ని లెసన్స్ మనకు నేర్పించి ఆయన వెళ్తారనమాట. అది మనం లైఫ్ లాంగ్ మనం గుర్తుపెట్టుకొని దాని తర్వాత మన లైఫ్ని ఎలా మనం లీడ్ చేసుకోవాలన్నది మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనకు అందరి గురించి అర్థమైపోతుంది కదా. సో అర్థమైపోయినప్పుడు ఏం చేస్తామంటే మన జాగ్రత్తలో మనం ఉంటాం. ఇప్పుడు మీరు కూడా అంతే. సో ఆల్రెడీ మీరు చాలా ట్రై చేశారు, చాలా ప్రయత్నాలు చేశారు, కెరియర్ ప్రకారం చేశారు, బిజినెస్ ప్రకారం చేశారు, రిలేషన్ ప్రకారం చేశారు, సో అన్నీ చేశారు. కాకపోతే ఏంటంటే మీరు ఇంకా లో అయిపోతున్నారు. సో మీరు ఎప్పుడు కూడా లో అయిపోవద్దు. ఎప్పుడైతే మీలో ఇవన్నీ ఉంటాయో, ఏదైతే నెగిటివ్ని పక్కకి తీసి పెట్టి పడేసి మీరు ఎప్పుడైతే స్ట్రాంగ్గా నిలబడి సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళగలుగుతారో అప్పుడే మీరు లైఫ్లో ప్రతి విషయంలో కూడా మీరు సక్సెస్ అవుతారు. ఎన్ని దెబ్బలు తింటే మనిషి అంత స్ట్రాంగ్ అవుతారు అన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. అన్నిట్లో విజయం మీదే అవుతుంది. సో ఒకళ్ళది ఏముంది, ఒకళ్ళు నమ్ముతాం మోసపోతాం, ఒకళ్ళకి మనీ ఇస్తాం మోసపోతాం. సో ఒకసారి మనకి జాబ్ రాలేదు మోసపోతాం, మళ్ళీ ప్రయత్నిస్తే మళ్ళీ సక్సెస్ అవుతాం కదా. సక్సెస్ అన్నది ఏదో ఒక రోజు పక్కా వస్తుంది. సో ఏ విషయంలో అయినా సరే సక్సెస్ అన్నది మన లైఫ్లో మనకి దేవుడు రాసి ఉంటే ఖచ్చితంగా వస్తుంది. మీరు దీని గురించి ఏమి ఇది చేయాల్సిన అవసరం లేదు. ఉండాల్సిందల్లా మనం ఒక పాజిటివ్ మైండ్తో మనం చేయాల్సిన కష్టాన్ని మనం చెయ్యాలి. కాకపోతే ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, సో ఐదోసారి వస్తుందిగా, పదోసారి వస్తుందిగా, రావడం అయితే తప్పదుగా. మన మనిషి పుట్టాం మనం మనుషులుగా, సో బ్రతకడం అయితే తప్పదుగా. మనిషి దేవుడు భూమి పైన మనకు నూకలు ఇచ్చినంత వరకు బ్రతకడం అయితే తప్పదుగా. అది కూడా అంతే, మనం ప్రయత్నిస్తే ఏదో ఒక రోజు మనకు వస్తాయి, ఏవైనా సక్సెస్ వస్తుంది. రిలేషన్ పర్పస్ అయినా, కెరియర్ పర్పస్ అయినా, ఏదైనా కూడా. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం బాగా చెప్పడం మాత్రం మర్చిపోకండి అబ్బా, ఓకేనా? అందుకే నేను కమెంట్ చేయండి అని చెప్తున్నా. ఎవరికైనా ఇంకా మీకు పర్సనల్గా ఏదైనా డీటెయిల్ తెలుసుకోవాలి అంటే వాట్సాప్ మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడం కోసం 333 నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ అయితే క్లైమ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye.